నెల్లూరు జిల్లా మాజీ శాసనసభ్యులు, కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాత కామ్రేడ్ జక్క వెంకయ్య ఆరవ వర్ధంతి సందర్భంగా జీజీహెచ్ హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం, పండ్లు అందించిన కామ్రేడ్ చంద్రారెడ్డి మరియు వారి మిత్ర బృందం హాస్పిటల్ వద్ద పేద గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు 700 మందికి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కామ్రేడ్ చంద్రన్న, కామ్రేడ్ శ్రీను, కామ్రేడ్ సురేష్ తదితరులు పాల్గొని పౌష్టికాహారం అందించి అనంతరం కామ్రేడ్ చంద్రన్న మీడియాతో మాట్లాడారు.
ఈరోజు జక్క వెంకయ్య గారి వర్ధంతి, ఆరో వర్ధంతి. దాని సందర్భంగా ఉండే గర్భిణీలకు కానీ పేదవాళ్ళకి కానీ రొట్టెలు, అరటిపండ్లు పంచే కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ ఆయన చేసిన కార్యక్రమాల్లో పేద ప్రజలకి నిత్యం పోరాడి చివరి వరకు ఆయన ప్రాణాలు అర్పించిన మహానుభావుడు. అలాంటి వాళ్ళని మనం అందరం ఆదర్శంగా తీసుకుని పేద ప్రజలకు అండగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.